బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఇవాళ మార్నింగ్ లేవగానే హౌస్మేట్స్ అంతా కూడా కొంచెం డల్గా ఉన్నారనే చెప్పాలి. సో ప్రేరణ మాత్రం మార్నింగ్ లేవగానే ఎవరి మొహం చూస్తుందో తెలియదు కానీ ఫుల్ ఫైర్లో ఉందని చెప్పాలి. గౌతమ్ అయితే ఫుల్గా ఇచ్చి పడేసింది. ఏదో గిన్నెలు తోమని చెప్పి చెప్పింది ప్రేరణ. సో దాంతో గౌతమ్ అయితే కూడా నేను తోముతాననే చెప్పాడు. బట్ స్టిల్ ప్రేరణ చేసిన రాద్ధాంతానికి హౌస్మేట్స్ అంతా కూడా దీనికి ఏమన్నా మెంటలా ఏంటి అన్న రేంజ్లో అయితే చూస్తూ కనిపించారు. దాంట్లో భాగంగా మన ప్రేరణ అయితే పెద్ద పెద్ద మాటలైతే అంటూ కనిపించింది గౌతమ్ ఇవాళ. సో నీకు అసలు బుద్ధి లేదు గౌతమ్, నువ్వు అసలు ఈ గేమ్కి అయితే అన్ఫిట్వి, నీకు ఏ పని ఇచ్చినా నువ్వు ఇలాగే చేస్తావు, నువ్వు దేనికి కూడా పనికిరావు, ఒక జీరో పర్సెంట్ కూడా నువ్వు వర్త్లెస్ పర్సన్వి అని చెప్పి అయితే మాట్లాడుతూ ఉంటుంది. దాంతో గౌతమ్ అయితే కూడా ఫుల్గా యాంటీగా అయితే మాట్లాడుతూ ఉంటాడు. నువ్వేం మాట్లాడుతున్నావు, యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా ఎవరికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో కూడా నీకు తెలియదు, నువ్వు చెప్పింది తప్పని నేను చెప్పను, బట్ నువ్వు చెప్పే విధానం నాకు నచ్చటం లేదు ప్రేరణ అని చెప్పి అయితే మాట్లాడుతూ ఉంటారు. దాంతో నిఖిల్ అండ్ అలాగే తేజ అయితే మధ్యలో వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ప్రేరణ అయితే తేజకి ఫుల్గా ఇస్తుంది, నీకు అనవసరమైన విషయాలు నువ్వు జోక్యం చేసుకోవద్దు తేజ అని చెప్పి తేజకి అండ్ అలాగే ప్రేరణకి మధ్య కూడా మళ్ళీ ఇష్యూ స్టార్ట్ అవుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ రానే వచ్చింది. ఇవాళ నబీల్ వాళ్ళ పేరెంట్స్ అయితే రాబోతున్నారు. బట్ ఆ విషయం హౌస్మేట్స్కి ఏమాత్రం కూడా తెలియదు. బట్ ఇక్కడ హౌస్మేట్స్ అందరూ కూడా ఏమీ రెడీ అవ్వకుండా అలాగే కూర్చొని చాలా చిల్ అవుతూ కూర్చుంటారు. ఇక్కడ యష్మికి అండ్ అలాగే నిఖిల్కి మధ్య ఒక క్యూట్ వార్ అయితే జరుగుతూ ఉంటుంది. అది ఏంటి అంటే నిఖిల్ బట్టలన్నీ కూడా యష్మి బయట అయితే పడేయడం జరిగింది. అండ్ అలాగే నిఖిల్ కూడా యష్మి బట్టలన్నీ చిందరవందరగా వేసేసాడు. దాంతో ప్రేరణ అయితే వచ్చి ఏంటి మీ ఇద్దరు చిన్నపిల్లలాగా కొట్టుకుంటున్నారు, మీ ఇద్దరి మధ్యలో నేను పడలేకపోతున్నానబ్బా అని చెప్పి ఫన్ అయితే క్రియేట్ చేస్తూ కనిపించారు. ఇక్కడ నబీల్ మాత్రం ఒక క్యూట్ పప్పీ లాగైతే రెడీ అవుతూ ఉంటాడు. అండ్ అలాగే హౌస్మేట్స్ అందరూ కూడా నబీల్ని బాగా ఆట పట్టిస్తూ ఉంటాడు. నువ్వు చిన్నపిల్లాడివి కదా, నీకు చిన్నపిల్లాడివైనా చాలా బాగా తెలివితేటలు ఉన్నాయి అని చెప్పి ఆట పట్టిస్తూ ఉంటాడు. అండ్ అలాగే నబీల్ మాత్రం తేజ బెల్ట్ అయితే వేసుకొని అంకుల్ అంకుల్ నేను ఈ బెల్ట్ వేసుకున్నాను కదా, అది నాకు జారిపోతుంది అంకుల్ అని చెప్పి చాలా బాగా ఫన్ అయితే క్రియేట్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే రేషన్ అయితే రావడం జరిగింది. హౌస్మేట్స్ అందరూ కూడా రేషన్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిణి మాత్రం నబీల్ని రెడీ చేసిన తర్వాత రా నబీల్ నీకు ట్యూషన్ చెప్తాను, నువ్వు వెళ్ళేసి స్నానం చేసేసి వచ్చావంటే నేను నీకు చదువు చెప్తానని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. దాంతో నబీల్ వెళ్ళేసి వస్తాను ఆంటీ అని చెప్తాడు. అయితే యష్మి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటుంది. దాంతో తనకి ఎక్కువ అయిపోయిన కారణంతో నిఖిల్ అయితే రిక్వెస్ట్ చేస్తుంది, నా దోశ నువ్వు తినేసి పడేయడం ఎందుకు వేస్ట్ అని చెప్పి. సో నిఖిల్ అయితే ఓకే నేను తింటానులే అని చెప్పి తన దోశ అయితే నిఖిల్ తింటూ కనిపిస్తాడు. అండ్ అలాగే ఇక్కడ నబీల్ని అయితే కన్ఫెషన్ రూమ్కి రమ్మని అడుగుతారు బిగ్ బాస్ సైడ్ నుంచి, ఎందుకంటే ఒక స్వీట్ అయితే ఇవ్వడం జరిగింది. సో బిగ్ బాస్ సైడ్ నుంచి పనిష్మెంట్ ఉంటుంది కాబట్టి నబీల్కి స్వీట్ తినకూడదు అని చెప్పి. సో ఇంతవరకు నబీల్ అంది స్వీట్ కూడా తినలేదు, ఇంకా ఫైవ్ వీక్సే ఉంటుంది కదా నబీల్, నువ్వు హ్యాపీగా స్వీట్స్ అయితే తినొచ్చు అని చెప్పి స్వీట్ అయితే పంపించారు. దాంతో నబీల్ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడని చెప్పాలి. మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా డిస్కస్ చేస్తూ ఉన్నారు, ఫ్యామిలీ వీక్ ఉంటుంది కదా ఎవరు వస్తారో ఏంటి అని చెప్పి. ఇక్కడ ప్రేరణ అండ్ అలాగే నిఖిల్ మాత్రం స్టార్టింగ్ వీక్లో అయితే ఏదైతే ఇష్యూ జరిగిందో దాని గురించి మాట్లాడుకుంటూ కనిపించారు. స్టార్ట్కి బేబక్కి ఏదైతే కుక్కర్ ఇష్యూ జరిగిందో అప్పట్లో నిఖిల్ అన్నది చీఫ్గా ఉండాడు కాబట్టి సో తను వాళ్ళ ఇష్యూ సాల్వ్ చేయలేదని చెప్పి నన్ను నామినేట్ చేశారా, ఎంత సిల్లీ రీజన్ రా అన్నట్టుగా అయితే మాట్లాడుతూ ఉంటారు. దాంతో ప్రేరణ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కనిపిస్తుంది, నీ ఇష్యూ ఏంటి అంటే వాళ్ళ ఇష్యూ జరిగినప్పుడు నువ్వు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఉండాల్సింది, నువ్వు మాట్లాడతానని చెప్పి నువ్వు మాట్లాడలేదు కాబట్టి వాళ్ళని నామినేట్ చేశారు, తప్పేముంది నిఖిల్ అని చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది.
ఫస్ట్గా బిగ్ బాస్ హౌస్లోకి అయితే నబీల్ వాళ్ళ అమ్మ అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. బట్ నబీల్కి అయితే తెలియదు కాబట్టి బిగ్ బాస్ ఒక రూమ్లోకి అయితే పిలిచి స్వీట్స్ అయితే పెట్టారు. దాంతో నబీల్ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, ఏంటి నాకే స్వీట్స్ పెడుతున్నారు అనేసి. సో అప్పుడైతే బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేయలేదు. సో నబీల్ అయితే తినేసిన తర్వాత డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి అక్కడక్కడ తనకలాడుతూ ఉంటాడు. సో అప్పుడైతే బిగ్ బాస్ ఆయన నుంచి టీవీలో అయితే రివీల్ చేయడం జరిగింది వాళ్ళ మదర్ వచ్చారు అని చెప్పి. సో నబీల్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. సో అందరూ అనుకున్నట్టుగా ఎమోషన్ అయితే పెద్దగా ఏమీ అవ్వలేదు, వాళ్ళ మమ్మీ కూడా అవ్వలేదు అండ్ అలాగే నబీల్ కూడా ఏం పెద్దగా అవ్వలేదు. హౌస్ మేట్స్ అందరూ కూడా welcome అయితే చేసేసారు వాళ్ళ మదర్కి. అండ్ అలాగే వాళ్ళ మదర్ని అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది, ఎలా ఆడుతున్నాను ఏంటి అని చెప్పి హౌస్ మేట్స్ అందరూ కూడా అడిగారు. మీకు నబీల్ తర్వాత ఎవరంటే ఇష్టం అది ఇది అని చెప్పి క్వశ్చన్స్ అయితే అడుగుతూ కనిపించారు. బట్ ఆవిడ మాత్రం చాలా తెలివిగా నాకు అందరూ ఒకటే, నబీల్ ఎలాగో మీరు అలాగే అని చెప్పి చాలా సింపుల్గా అయితే ఆన్సర్ ఇస్తూ వచ్చింది. బట్ తేజ మాత్రం కొంచెం అయితే ఎమోషన్ అవ్వడం జరిగింది, ఎందుకంటే వాళ్ళ మదర్ రారు కాబట్టి. మిగతా హౌస్ మేట్స్ అంతా కూడా ఇల్లు కొంచెం గలీజ్గా ఉందని చెప్పి సర్దుతూ కనిపించారు. బట్ వాళ్ళ మమ్మీ అయితే కూడా అచ్చం యాజ్ it is Nabeel లాగే బిహేవ్ చేస్తూ ఉన్నారు, చాలా తక్కువగా మాట్లాడుతున్నారు అండ్ చాలా పేషెన్స్గా ఉన్నారు. అవినాష్ అండ్ అలాగే రోహిణి మాత్రం చాలా బాగా ఫన్ అయితే క్రియేట్ చేసి వాళ్ళ అమ్మనైతే బాగా ఎంటర్టైన్ చేశారని చెప్పాలి. ఎందుకంటే నామినేషన్స్లో వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి, నబీల్ బిహేవియర్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి వాటి గురించి అయితే కొంచెం స్కిట్ లాగా చేశారు అండ్ చాలా బాగా అయితే ఎంటర్టైన్ అయింది. బట్ వాళ్ళ మమ్మీ ఏది అడిగినా కూడా నవ్వుతూ జస్ట్ ఒక స్మైల్ ఇచ్చేసి కామ్గా అయిపోతుంది తప్ప ఏది కూడా పెద్దగా మాట్లాడలేదు. అండ్ అలాగే నబీల్ అయితే చెప్పారు, అందరిని అడిగానని చెప్పు, నువ్వైతే ఏమీ వరీ అవద్దు, నేను చాలా బాగా ఆడుతున్నానని చెప్పి నబీల్ సైడ్ నుంచి మాట్లాడుతూ కనిపించారు. మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా సో వాళ్ళ మమ్మీని అయితే ఎంకరేజ్ చేస్తూ మీరు చాలా బాగా ఆడతాం, మీరు ఏం వరీ అవద్దు అని చెప్పి మాట్లాడుతూ కనిపించారు. బిగ్ బాస్ సైడ్ నుంచి ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ టాస్క్లో ఏంటి అంటే ఒక ఎన్వలప్స్ అయితే పెట్టినారు, మూడు ఎన్వలప్స్. దాంట్లో విన్ అయిన దానికి నబీల్కి అయితే ట్వంటీ గులాబ్ జామ్స్ అయితే వచ్చారు. హౌస్ మేట్స్ అంతా కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారని చెప్పాలి. దాని తర్వాత బిగ్ బాస్ సైడ్ నుంచి ఒక సాంగ్ అయితే వేశారు. సో వాళ్ళ మమ్మీ అండ్ అలాగే నబీల్ మాత్రం ఒక చిన్న స్టెప్స్ అయితే వేయడం జరిగింది. అండ్ వచ్చిన గులాబ్ జామ్స్ అంతా కూడా హౌస్ మేట్స్ అంతా కూడా తినేశారు. అండ్ విష్ణు సైడ్ నుంచి కొంచెం ఓవర్ యాక్షన్ చేసినట్టుగా అనిపించింది, చాలా క్యూట్గా మాట్లాడడానికి ట్రై చేస్తూ కొంచెం గలవాగా అనిపించింది తను మాట్లాడుతూ ఉంటే. సో వన్స్ డాన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ మమ్మీని అయితే ఇంకా వెళ్ళిపోమని చెప్పారు, వెళ్ళిపోయారు. సెకండ్ అయితే రోహిణి వాళ్ళ పేరెంట్స్ అయితే రావడం జరిగింది. రోహిణి వాళ్ళ మదర్ అండ్ అలాగే రోహిణి వాళ్ళ సిస్టర్ వాళ్ళ బాబు అయితే ఎంటర్ ఇవ్వడం జరిగింది. హౌస్మేట్స్ అంతా కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే ఒక కిడ్ అయితే రావడంతో హౌస్మేట్స్ అందరూ కూడా కిడ్స్గా మారిపోయి ఆ బాబునైతే ఫుల్గా ఎంటర్టైన్ చేశారని చెప్పాలి. అండ్ అలాగే రోహిణి లాగానే వాళ్ళ మదర్ కూడా చాలా జోవియల్గా అందరితో బాగా కలిసిపోయి చాలా బాగా మాట్లాడుతూ కనిపిస్తుంది. హౌస్మేట్స్ అంతా కూడా డౌట్ల మీద డౌట్లు అయితే అడుగుతూ ఉంటారు. జోవియల్గా ఉన్నారు కదా, మేబీ ఏమన్నా హింట్ ఇస్తారేమో అని చెప్పి చాలా వరకు కూడా ట్రై చేశారు. బట్ ఆవిడైతే క్లియర్గా చెప్పారు, బయట నుంచి మాకేమీ చెప్పొద్దన్నారు కాబట్టి నేనైతే ఏమీ చెప్పను, బట్ మీరైతే చాలా బాగా ఆడుతున్నారు, ఏది కూడా బయట నామినేషన్స్ గురించి కానీ బయట ప్రజల గురించి కానీ మీరు ఏది వరీ అవ్వద్దు, మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వండి అని చెప్పి అయితే హింట్ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే రోహిణి కూడా క్లియర్గా చెప్పింది, అవినాష్ను నామినేట్ చేసావు కదా, ఆ టైంలో మేము చాలా ఫీల్ అయ్యాము, ఎందుకంటే వాళ్ళతో ఉన్న బాండింగ్ నీకు బాగుంటుంది కదా, నువ్వెందుకు అలా చేసావు, సో అలా రిపీట్ చేయొద్దు, మీరంతా కలిసి ఉండండి అని చెప్పి రోహిణికి అయితే హింట్ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఆరోగ్యం పరంగా రోహిణి ఏదైతే ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా దాని గురించి చెప్పుకొని ఇద్దరు కూడా బాధపడుతూ కనిపించారు ఇవాళ లైవ్లో.
థర్డ్ అయితే యష్మి వాళ్ళ ఫాదర్ అయితే రావడం జరిగింది. ఆయనకి స్లాంగ్ అండ్ అలాగే లాంగ్వేజ్ రాకపోయినా కూడా చాలా బాగా అయితే అందరితో కూడా మాట్లాడి, సో అందరికీ కూడా సజెషన్స్ అండ్ అలాగే వాళ్ళకి కాంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. హౌస్ మేట్స్ అంతా కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు ఈయన రావడంతో. అండ్ అలాగే ఆయన సైడ్ నుంచి యష్మికి అయితే ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చారు. నువ్వు చాలా బాగా ఆడుతున్నావు మగల, సో నువ్వేమీ ఆలోచించొద్దు, నువ్వు you are my warrior అని చెప్పి బెస్ట్ కాంప్లిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతో యష్మి అయితే కొంచెం ఎమోషనల్ అవ్వడం జరిగింది. అండ్ మిగతా హౌస్ మేట్స్కి కూడా చెప్పారు, ఒకవేళ యష్మి పరంగా మీరు ఏమన్నా హర్ట్ అయ్యి ఉంటే నామినేషన్స్లో కానీ గేమ్స్లో కానీ నేను తన తరపున సారీ చెప్తున్నాను, ఏది కూడా మనసులో పెట్టుకోవద్దు, బయటకు వచ్చిన తర్వాత అందరం కూడా ఫ్రెండ్సే, ఏది కూడా మనసులో పెట్టుకోవద్దు అని అయితే అందరికీ కూడా సారీ అయితే చెప్పారు. అండ్ అలాగే బిగ్ బాస్ నుంచి ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్లో అయితే ఒక ఎన్వలప్లో అయితే ప్రైజ్ మనీ అనేది విన్ అయినట్టుగా చూపించారు. ట్వంటీ థౌసండ్ ప్రైజ్ మనీలోకి యాడ్ అయినట్టుగా అయితే గెలుచుకున్నారు. అండ్ అలాగే ఒక సాంగ్ కూడా వేయడం జరిగింది. ఆ సాంగ్ అయితే సూపర్గా డ్యాన్స్ చేశారు. అండ్ అలాగే సెకండ్ సాంగ్ తేజకి అండ్ అలాగే యష్మి వాళ్ళ ఫాదర్కి కూడా పెట్టడం జరిగింది. ఇద్దరు కూడా దన్ చేశారని చెప్పాలి. దాంతో వెళ్ళిపోయారు.